నా పేరు జంజనం శ్రీనివాసరావు, బాపట్ల జిల్లా చీరాల పురపాలక సంఘం చైర్పర్సన్గా రెండు వేల ఇరవై ఒకటి మార్చి పద్దెనిమిది నుంచి చైర్పర్సన్గా కొనసాగుతూ ఉన్నాను. ఈ నెల పద్నాలుగవ తేదీన అవిశ్వాస తీర్మానం ఏర్పాటు చేయమని కొంతమంది కౌన్సిలర్సు కలెక్టర్ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా జిల్లా కలెక్టర్ అండ్ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ గారు నియమ నిబంధనల ప్రకారం ఆర్డీఓ గారి ద్వారా ఈ నెల పద్నాలుగో తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి అవిశ్వాస తీర్మానాన్ని చీరాల పురపాలక సంఘ కౌన్సిలర్లు ఏర్పాటు చేస్తున్నారు. ముందుగా వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. దీనికంటే ముందుగా రాజకీయాల్లో రెండు వేల ఇరవై ఒకటిలో ప్రవేశించి పెద్దలు పూజ్యులు చీరాల శాసనసభ్యులుగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా, తమిళనాడు గవర్నర్గా ఉన్నటువంటి కొణిజేటి రోశయ్య గారు దివంగత నేత ఆధ్వర్యంలో నేను కాంగ్రెస్ పార్టీలో మూడు సంవత్సరాలు పనిచేశాను. రెండు వేల రెండులో చేనేతలు వాడే చిలపనూలుకి nine point two percent excise duty విధించిన సందర్భంలో చురుకైన పాత్ర పోషించి చేనేత కార్మిక సంఘ నాయకులు, జనసమాఖ్య వ్యవస్థాపకులు, నాకు అన్న సమానులు మాచర్ల మోహన్ రావు గారు, అదేవిధంగా చీరాల ప్రాంతంలో ఉండేటువంటి మాస్టర్స్ అందరిని కూడా ఐక్యం చేసి అనేక మంది పెద్దలు, కార్మిక సంఘ నాయకులు అందరితో కూడా కలిసి చేనేత రంగాన్ని బతికించుకోవడం కోసం ఆ రోజున కేంద్ర ప్రభుత్వాన్ని అభ్యర్థించడం జరిగింది. ఆ సందర్భంలో కొణిజేటి రోశయ్య గారి సారథ్యంలో మరి మనకి సిఎస్గా చేసిన సమీర్ శర్మ గారు ఆనాడు చేనేత కమిషనర్గా ఉన్నారు. మొట్టమొదటిగా మమ్మల్ని రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున సమీర్ శర్మ గారితో మీటింగ్ ఏర్పాటు చేసి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఆరు ఏడు తేదీల్లో మరి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఉన్నారో సోనియా గాంధీ గారిని బృందాన్ని తీసుకెళ్ళాం. ఆ రోజున మొదలుపెట్టిన ప్రయాణం చేనేత రంగాన్ని బతికించుకోవడం కోసం, ప్రజా సమస్యల పట్ల పనిచేద్దామనే ఉద్దేశంతో ఒక చేనేత కార్మికుడిగా ఉన్న నేను, రాజకీయ కుటుంబంగాని మేము అక్షరాలు నేర్చుకుంటూ గురువులేని విద్యగా రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో చురుకైన కార్యకర్తగా పనిచేశాను. తదుపరి పెద్దలు కొణిజేటి రోశయ్య గారు ఇక్కడ శాసనసభ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత నేను మా గురుదేవులు పూజ్యులు పెద్దలు దైవ సమానులు కన్నం బలరామకృష్ణమూర్తి గారి యొక్క సారథ్యంలో, వారి యొక్క శిష్యరికంలో రామానాయుడు గారు రెండోసారి ఎంపీగా పోటీ చేసే సందర్భంలో హైదరాబాద్లో నేను తెలుగుదేశం పార్టీలో చేరి అప్పటి నుండి కూడా ప్రస్తుతం నారాయణ కాలేజీ ఉన్నటువంటి నా సొంత ఆస్తిలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని స్థాపించి నా చేనేత వ్యాపారం, నా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ నేను సంపాదించినటువంటి డబ్బును కూడా లెక్కించకుండా నేను నమ్ముకున్న సిద్ధాంతానికి పనిచేసిన విషయం చీరాల నియోజకవర్గంలో ప్రజలందరికీ, పాత్రికేయులందరికీ తెలుసు. ఈరోజు అవిశ్వాసం పెట్టడం తప్పేం కాదు. తెలుగుదేశం పార్టీలో ఇష్టపడి చేరిన వాళ్ళు మా కుటుంబ సభ్యులే, నా సోదరిమణులు, నా సోదరులు. వాళ్ళందరూ కూడా రెండు వేల ఇరవై ఒకటిలో గెలిచి నాకు ఓటేస్తే నేను చైర్మన్ అయ్యా. కాబట్టి నా యొక్క పరిపాలనని అభినందిస్తూ ఎలక్షన్ అయిన మరు నెలే జూలై నెలలో చీరాల టీడీపీ ఇన్ఛార్జ్ నాతాని ఉమామహేశ్వరరావు గారిని లోకేష్ బాబు గారు, చంద్రబాబు గారు నా దగ్గర పంపించారు, జంజనాన్ని మన పార్టీలో చేర్చుకోమని. డేట్ కూడా చెప్తా. తదుపరి అరవై ఐదు లక్షలు మున్సిపాలిటీలో ముప్పై మూడు వాటిలో స్టిల్ట్ తీసే దానికి కొండయ్య గారు శాంక్షన్ చేయించుకొస్తే దాని ప్రారంభోత్సవానికి దండుబాట ట్రైన్ దగ్గర ప్రారంభోత్సవం సమయంలో ఇప్పుడు చైర్మన్ అడిగి వాళ్ళందరి ముందే ఎంఎం కొండయ్య గారు, ఎమ్మెల్యే గారు, అన్న మనందరం పాతోళ్ళం, మన స్నేహితులు, పార్టీలో రమ్మని వారు స్వయంగా ఆహ్వానించారు. అవిశ్వాసం పెట్టే రోజు వరకు కూడా నా కోసం వారి కుమారులు అట్లాగే కొండయ్య అన్న ఆహ్వానించారు. వాళ్ళకి ధన్యవాదాలు. ఆగస్టులో ఎంపీ గారు రమ్మన్నారంటే ఎంపీ గారి దగ్గర తీసుకెళ్ళి వారితో మాట్లాడించి పార్టీలోకి ఆహ్వానించమంటే నేను సమయాన్ని బట్టి పార్టీలోకి వస్తాను, అది ప్రజలకు ఉపయోగపడాలి, ప్రశాంతత కావాలని చెప్పి ఆ రోజు మాట ఇచ్చాం. వాళ్ళు అవిశ్వాసం పెట్టారు, సంతోషం. నీకు చంద్రబాబు నాయుడిని నానా మాటలు మాట్లాడి మా చేనేతల ఓట్లు వేయించుకుని రెండుసార్లు శాసనసభ్యుడు అయ్యి నీ దగ్గరుండి ఐదు మందిని సంతకాలు పెట్టించి అవిశ్వాసాన్ని పంపిస్తే ఇది అక్రమ సంబంధమా సక్రమ సంబంధమా? అంటే నీ స్వలాభానికి నీ ఇష్టానికి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే ప్రజలే ఊరుకోరు. కాబట్టి నేను వెళదానని నేను వెంటబడలా. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, ఎంఎం కొండ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు జూలైలో ఆగస్టులో నా ఆహ్వానిస్తే నేను ఎప్పుడు చేరాను పార్టీలో? ఏప్రిల్ ముప్పై చేరా. వాళ్ళ ఆహ్వానం మేరకే చేరా. కాబట్టి శాసనసభ్యులు కొండయ్య గారికి మాకు అన్నదమ్ముల అనుబంధం. మేము రాష్ట్ర పార్టీలో సెక్రటరీగా పనిచేసాం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. కన్నం బలరాం గారికి కుడిపుచాలా పనిచేసాం. కాబట్టి మా బంధం రామలక్ష్మణులు సూర్యచంద్ర లాంటిది. కాబట్టి ఎవరైతే ఇక్కడి నుంచి తెలుగుదేశం పార్టీకి వెళ్ళినటువంటి కౌన్సిలర్స్ ఉన్నారో మేమందరం కూడా కుటుంబ సభ్యులం. కాబట్టి నన్ను ఇప్పటి వరకు ఆదరించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, కన్నం బలరామకృష్ణమూర్తి గారు, కన్నం వెంకటేష్ బాబు గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కౌన్సిలర్సు, మహిళా మిత్రులందరూ కూడా ఈ యొక్క కారణాల చేత నేను మీ వద్ద మాట తీసుకోకుండా మంచి పని కోసం నీతివంతంగా పరిపాలన చేయటం కోసం మారాను తప్ప నా కుటుంబానికి కాదు. నాకు ఇద్దరు ఆడబిడ్డలు, ఇద్దరు ఫారెన్లో ఉన్నారు. కనీసం వాళ్ళకి ఇక్కడ ఓటు హక్కు కూడా లేదు. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా నేను చెప్పిన దాన్ని ఆలకించి అర్థం చేసుకుంటారని ఆశిస్తూ, మరి తెలుగుదేశం పార్టీలో ఆహ్వానం మేరకు నేను నా కుటుంబానికి మళ్ళీ కూడా వెళ్ళాను. నిజాయితీగా నిబద్ధతగా ఇప్పటి వరకు ఏ విధంగా అయితే నేను కార్యకర్తగా పనిచేశానో అలాగే పనిచేస్తాం. ఇక అవిశ్వాసానికి వస్తే మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఎవరిని చైర్మన్గా ఉంచినా శిరోధార్యంగా భావించి కొండయ్య గారిని తీసుకుని ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారితో మాట్లాడి గౌరవ కౌన్సిలర్స్ మొత్తం కూడా నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, లోకేష్ బాబు దగ్గరికి వెళ్తాం. వారు ఎవరిని చైర్మన్గా ఉంచమంటే వారిని నిర్ణయం చేసుకొని వచ్చి వారిని సీట్లో కూర్చోబెడతామని, మేము కలిసి పార్టీలో పనిచేసేటప్పుడు అన్నదమ్ములు అక్కచెల్లెలు మాదిరి ఉంటామే కానీ ఏ ఒక్కరిని మేము తక్కువ చేసి మాట్లాడం. కాబట్టి మాకు అధిష్టానమే శిరోధార్యం. అట్లాగే ఎంపీ గారు, ఎమ్మెల్యే గారితో ప్రతినిత్యం కూడా అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేస్తామని, మీ అందరూ ఆశీస్సులు తీసుకుంటామని, పదవి ముఖ్యం కాదు ప్రజాసేవ ముఖ్యం అనేది తెలియజేయడానికి Press Meet ఏర్పాటు చేసాం. అలాగే ఫోర్టీన్త్ ఫైనాన్స్ కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ తొంభై మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు నిధులు రావడం జరిగింది. దీనిలో యాభై ఐదు కోట్లు ఖర్చు చేయడం జరిగింది. ఇందులో మిగిలిన ముప్పై ఎనిమిది కోట్లు ఖర్చు చేయవలసిన ఏంటంటే, అమృత పథకం కింద రాబో ముప్పై సంవత్సరాల్లో నూతన రిజర్వాయర్ నిర్మించి పైప్ లైన్లు వేయుట, ట్రీట్మెంట్ ప్లాంట్ నిర్మాణం నిధులు మంజూరై ఉన్నవి ఇరవై మూడు కోట్ల ఎనభై రెండు లక్షలు. అది మున్సిపాలిటీలో వాడేటువంటి జలాలను ట్రీట్మెంట్ చేసి జీరో డిశ్చార్జ్కి తీసుకొచ్చిన తర్వాత వ్యవసాయ పనులకు వాడుకోవచ్చు, చెట్లకు పెట్టుకోవచ్చు, సముద్రంలో కలుపుకోవచ్చు. ఇది శాస్త్రీయంగా చేసే పని. ఈ వర్క్ చేస్తే మున్సిపాలిటీలో వాడేటువంటి మురుగునీరు ఏది కూడా ఎవరికి హాని కలగదు. వెంటనే దీన్ని చేపడతాం. నిధులు మంజూరై ఉన్నాయి. రెండు, జలవనరుల పునరుద్ధరణలో భాగంగా చెరువులు అభివృద్ధి చేయుట ఒక కోటి నలభై తొమ్మిది లక్షలు. ఏదన్నా ప్రభుత్వం తాలూకు కుంటలు ఉన్నాయనుకోండి, వాటిని చుట్టూ కట్టబోసేసి పార్కులాగా చేసి జలవనరులు అభివృద్ధి చేయుట రెండు. తర్వాత సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ నిర్మాణం నిధులు మంజూరై ఉన్నాయి ఎనిమిది కోట్ల ఇరవై ఐదు లక్షలు. అట్లాగే సిమెంట్ రోడ్లు, కాలువలు నిర్మాణం, బరియల్ గ్రౌండ్స్ నందు వసతులు కల్పించట, వాటర్ సప్లై పైప్ లైన్లు వేయట, పార్కులను అభివృద్ధి చేయుట, వీటికి తొమ్మిది కోట్లు మంజూరు అయితే నాలుగు కోట్లు ఖర్చు చేసాం, ఐదు కోట్లు మంజూరు చేయాలి. పరిస్థితి ముప్పై ఎనిమిది కోట్లు ఈ నాలుగు పనులకి నిధులున్నాయి, పనులు చేయించాలి. కాబట్టి ఈ నాలుగు సంవత్సరాల్లో వచ్చినటువంటి నిధుల్లో అక్షరాల వంద కోట్లు, తొంభై ఆరు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టున్నాము. నాకు ఇచ్చిన ఈ అవిశ్వాస తీర్మానం నోటీసులో మహారాష్ట్రీ గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ చీరాల మున్సిపల్ చైర్మన్ జంజనం శ్రీనివాసరావుపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టుట గురించి. అయ్యా, మేము చీరాల మున్సిపాలిటీలో కౌన్సిలర్గా ప్రజల చేత ఎంపిక కాబడి ఉన్నాము. ప్రస్తుతం చీరాల మున్సిపాలిటీ కౌన్సిల్ పదవీ కాలం నాలుగు సంవత్సరాలు ముగిసింది. దీంతో నిబంధనల ప్రకారం చైర్మన్పై అవిశ్వాస తీర్మానం పెట్టుకు నిర్ణయించుకున్నాము. అవిశ్వాస తీర్మానం పెట్టుకు కారణాలు: చైర్మన్ జంజనం శ్రీనివాసరావు గారు గత నాలుగు సంవత్సరాల కాలంలో మున్సిపాలిటీలో జరిగిన అనేక అభివృద్ధి పనుల విషయంలో అవకతవకలకి పాల్పడి ఉన్నారు. చాలా చోట్ల నిధులు దుర్వినియోగం జరిగింది. ప్రజల చేత ఎన్నికబడిన కౌన్సిలర్మైన మాకు సరైన వివరాలు తెలుపకుండా, గౌరవాన్ని ఇవ్వకుండా నియంతృత్వ పోకడలకు వ్యవహరిస్తున్నారు అని ఇచ్చారు కదా. కాబట్టి ఏదైతే మున్సిపాలిటీలో జరిగిన అనేక అభివృద్ధి పనుల విషయంలో నిధులు అవకతవకలు పాల్పడి ఉన్నామని పొందుపరిచారు. నేను గౌరవంగా సిబిఐ వారిని, సిబిసిఐడి వారిని, ఏసీబీ వారిని, విజిలెన్స్ వారిని ఏదైతే మీకు నిధులు డేటా ఇచ్చున్నానో, నాలుగు సంవత్సరాల పనులు ఉన్నానో, ఈరోజే నాపై విచారణకు ఆదేశిస్తూ ఉన్నాను. ఆదేశించి ఎక్కడ నేరాలు ఘోరాలు జరిగినాయో చట్టపరంగా నా పైన చర్యలు తీసుకోవాలని, ప్రాసిక్యూట్ చేయాలని చెప్పి మీడియా ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాను. పార్టీ అధిష్టానం పద్నాలుగో తారీఖు ఏ ఏ నిర్ణయం తీసుకున్నా, ఎవరిని చైర్పర్సన్ చేయమన్నా దానికి శిరోధార్యంగా పార్టీని గౌరవిస్తూ ఎలాంటి అలజడి లేకుండా ఒకే కుటుంబ సభ్యుల్లాగా సోదర ప్రేమతో నడుచుకుంటామని, చీరాల ప్రజలు మమ్మల్ని గెలిపించినందుకు చీరాలను ప్రశాంతంగా ఉంచుతామని, ఎలాంటి భేషజాలకు పోమని, అవసరమైతే ఎన్ని మెట్లను దిగి ప్రజలకు పాదాభివందనం చేస్తామని తెలియజేస్తూ ఇటువంటి మంచి పరిపాలన చేసే భాగ్యాన్ని చీరాల ప్రజలు, మా గురుదేవులు కర్ణం బలరామకృష్ణమూర్తి గారు, వెంకటేష్ బాబు గారు, ఇతర నాయకులు, వైసీపీ వాళ్ళు ప్రజలు అవకాశం కల్పించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.